సూపర్ సిక్స్లో సూపర్ సిక్స్లో మరో ముఖ్యమైన హామీకి చంద్రబాబు గ్రీన్ సిగ్నల్. సో మీరు చూసుకున్నట్లయితే సీఎం చంద్రబాబు గారు కీలక ప్రకటన జారీ చేశారు. సూపర్ సిక్స్లో మరో ముఖ్యమైన హామీని అమలు చేసేందుకు చంద్రబాబు గ్రీన్ సిగ్నల్ ఇచ్చారు. కూటమి ప్రభుత్వానికి ఏడాదైన సందర్భంగా thalliki vandanam పథకం విడుదల చేయాలని చెప్పేసి నిర్ణయించారు. అరవై ఏడు లక్షల ఇరవై ఏడు మంది అరవై ఏడు లక్షల ఇరవై ఏడు వేల మంది పిల్లలు అంటే తల్లుల తల్లుల ఖాతాలో ప్రభుత్వం ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు జమ చేయనుంది. ఎంతమంది పిల్లలుంటే అంతమందికి కూడా thalliki vandanam ఇస్తామని ప్రభుత్వం తెలిసింది తెలిపింది ఆల్రెడీ. ఈ ఏడాది ఒకటో తరగతి నుంచి మనకి ఇంటర్లో చేరిన వారికి thalliki vandanam అమలు అయితే చేయనున్నారనమాట. అంటే ఈ ఏడాది ఒకటో తరగతిలో జాయిన్ అయిన వారికి, అదేవిధంగా ఇంటర్లో చేరిన వారికి కూడా thalliki vandanam అయితే ఇస్తామని చెప్పేసి చేస్తు చెప్తున్నారు. అడ్మిషన్లు పూర్తయ్యి డేటా అందుబాటులోకి రాగానే నిధులైతే జమ చేస్తామని చెప్పేసి ప్రభుత్వం అయితే తెలిపింది. ఈ మేరకు విధి విధానాలు ఖరారు చేస్తూ ఇవాళ జీవో అయితే విడుదల చేయనుంది. సూపర్ సిక్స్ హామీలో ఇప్పటికే పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, దీపం టూ పథకాలను అయితే ప్రభుత్వం అమలు చేసింది. ఇక తల్లులకు సంబంధించి విద్యార్థులకు నారా లోకేష్ గారే శుభార్త చెప్పారు. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాదైన సందర్భంగా thalliki vandanam అమలుకు శ్రీకారం చుట్టామని IT విద్యాశాఖ మంత్రి గారు అయితే నారా లోకేష్ గారు చెప్పారు. ఈ సందర్భంగా తల్లులకు అభినందనలు, విద్యార్థులకు శుభాకాంక్షలు తెలిపారు. బడికి వెళ్లే పిల్లలందరికీ కూడా thalliki vandanam అందుతుందన్నారు. ఇప్పటికే పెన్షన్ల పెంపు, అన్నా క్యాంటీన్లు, మెగా డిఎస్సి, దీపం టూ పథకం అయితే అమలు చేశామని, ఇప్పుడు thalliki vandanam పథకానికి సంబంధించి అమలు చేస్తున్నామని చెప్పారు. అయితే ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే దాదాపు అరవై ఏడు లక్షల ఇరవై ఏడు లక్షల మంది తల్లుల ఖాతాలకు డబ్బులు వేస్తున్నారు. అవి ఎనిమిది వేల ఏడు వందల నలభై ఐదు కోట్లు అయితే వేస్తున్నారు. ఇక్కడ ఈ ఏడాది ఒకటో తరగతి ఇంటర్లో చేరిన వారికి కూడా thalliki vandanam అయితే అమలు చేస్తామని చెప్తున్నారు. అంటే ఈ ఏడాది మనకి జూన్ పన్నెండు నుంచి ఎవరైతే ఒకటో తరగతిలో కానీ లేదంటే ఇంటర్మీడియట్లో కానీ జాయిన్ అవుతారో వారికి కూడా ఫస్ట్ ఏడాది ఫస్ట్ నుంచి వారికి కూడా డబ్బులు అయితే వస్తాయి. వారికి అడ్మిషన్లు పూర్తయి డేటా అందుబాటులోకి రాగానే వారికి నిధులు అయితే జమ చేస్తామని చెప్తున్నారు. ఇక్కడ వారికి జమ చేస్తారా లేకపోతే అందరికీ కూడా అడ్మిషన్లు పూర్తయిన తర్వాత జమ చేస్తారా అనేది క్లారిటీ అయితే లేదు. కానీ మొత్తం మీద అయితే పథకానికి అయితే గ్రీన్ సిగ్నల్ ఇచ్చి డబ్బులు అయితే రిలీజ్ చేయడం అయితే జరిగిందనమాట. సిద్ధం చేసుకోవడం అయితే జరిగింది. ఇది ఒక గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి. దీనికి సంబంధించి మరికొంత ఇన్ఫర్మేషన్ వచ్చినప్పుడు మళ్ళీ మీకు వీడియో రూపంలో అందిస్తాను. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి.